ఉద్యమాలకు ఊపిరిపోసే ఉద్దానంలో గతంలో పర్యావరణం కోసం చేపట్టిన ఉద్యమం చరిత్ర నిలవగా ఈసారి బతుకు కోసం పోరుబాటకు సిద్ధమయ్యారు ఓ జాతి. కుల ధృవీకరణపై రెండు దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నా పాలకులకు పట్టడం లేదని అక్కడి బెంతు సామాజిక వర్గం వాపోతుంది. విద్యకు ప్రధానమైన కుల ధృవీకరణ పత్రం ముఖ్యం కాగా వేలాది మంది వాటిని పొందలేకపోతున్నామనే ఆవేదన వారిని రోడ్డెక్కించింది. ఈ పత్రాల జారీకి ఇప్పటి వరకు వాయిదాలు వేసినా ఈసారి తాడోపేడో తేల్చుకోవడానికి సిద్ధమయ్యారు. అధికార పార్టీ నేతలను ముచ్చెమటలు పట్టే పరిస్థితి తలెత్తింది. మంత్రి అప్పలరాజు ఫోటోలను చించి పడేశారు. అప్పలరాజుతో పాటు ప్రస్తుత ఇన్ఛార్జ్ జెడ్పీ చైర్పర్సన్ పిరియా విజయ, ఆమె భర్త సాయిరాజ్ డౌన్ డౌన్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. శ్రీకాకుళం జిల్లా కంచిలి వద్ద బెంతు ఒరియాలు చేపట్టిన ఆందోళనకు మద్దతుగా ఆ మండల అధికార పార్టీ జెడ్పీటీసీ ఇప్పిలి లోలాకి కృష్ణారావు సంఘీభావం తెలిపారు. డౌన్ డౌన్ అంటూ ఉద్యమకారుల గొంతులో గొంతు కలిపారు. ఈ నేపథ్యంలో అధికార పార్టీకి పెద్ద జలక్ తగిలేలా మారింది. ఎన్నికల సమయంలో మాయమాటలు చెప్పి ఓట్లు వేయించుకోవడం అనంతరం పట్టించుకోకుండా వదిలేయడంతో ఈసారి తగ్గేదేలే అంటూ బెంతు ఒరియా యువత, మహిళలు రోడ్డెక్కి ఆందోళన బాట పట్టడంపై ఈ పోరు తీవ్రమయ్యేలా కనిపిస్తుంది. రెండు వేల మూడు వరకు ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు అందించేవారు. తరువాత ఏర్పడిన వివాదంతో కుల ధృవీకరణ పత్రాలను ప్రభుత్వం నిలిపివేసింది. ఏ కారణంతో నిలిపారో తెలపాలంటే ఈ రోజుకు లిఖితపూర్వకంగా వివరించడం లేదని మండిపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో బెంతు ఒరియాలకు ఎస్టీ ధృవీకరణ పత్రాలను అందించి ఆదుకుంటామన్నా తరువాత తమ సమస్యను పరిష్కరించడం లేదంటూ గత కొన్ని రోజులుగా ఆందోళన బాట పట్టారు. కంచిలి మఠం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టి పాలకులపై వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం వద్ద బైఠాయించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా పలువురు సంఘ నాయకులు, యువకులు మాట్లాడుతూ బ్రిటిష్ కాలం నుండి రెండు వేల మూడవ సంవత్సరం వరకు తమ జాతి ఎస్టీ కేటగిరీలో ఉండేదని, కుల ధృవీకరణ పత్రాలు ఉన్నాయంటూ ఆధారాలు చూపుతున్నారు. సీఎం వద్దకు వైసీపీ నాయకులు తీసుకెళ్తే పరిస్థితి బాగుంటుందని, లేకపోతే ఈ పేదల సత్తా చూపుతామంటూ హెచ్చరిస్తున్నారు. తమ కులస్తులు రాజకీయ పార్టీలకు ఓటు బ్యాంకుగా ఈసారి మారేది లేదంటున్నారు. చదువుకోవడానికి తిప్పలు పడుతుంటే రాజకీయ నాయకులకు పట్టకపోతే తామేమిటో చూపిస్తామంటున్న రజనీ కుమార్ దొలై, జగబంధు దిశాయ్, దేవరాజ్ సాహు, భైరవి, సుమన్ బి సాయి రానున్న రోజుల్లో తమ
ତିଲକ କାଢ ଫଟୋ।
రాజు బెంతరియా ద్రోహి అప్పలరాజు, బెంతరియా ద్రోహి అప్పలరాజు.
జయ బందుడియా, జయ బందుడియా, జయ బందుడియా.
మొత్తం మొత్తం మొత్తం.
సర్టిఫికేట్ మేము ఇవ్వడం లేదు, అడగడం లేదు. దయచేసమ్మా, ముఖ్య ప్రణాళిక అధికారి వారు కూడా ఇచ్చారమ్మా. ఈ మండలంలో ఉప్పిలి పుట్టుకలో ఈ మండలం విషయానికి వస్తే
అరే కీరా సైలెన్సర్ ఉన్నా కీరా.
ఈ మండలం విషయంలోకి వస్తే తలదంపర, కొక్కిలి పుట్టుగా రెండు పంచాయతీలు ఉన్నాయమ్మా. ఇక్కడ ఉన్నప్పుడు అప్పుడు అందరు లెవెన్ సెన్సెస్ కలిసిపోయినది. సో ఈ రెండింటిలో ఉందమ్మా. మూడు వేల రెండు వందల ఐదు మంది ఉన్నారు తలదంపర పంచాయతీలో. నెక్స్ట్ కొక్కులపుట్టు పంచాయతీలో రెండు వేల నాలుగు వందల తొంభై ఒక మంది ఎస్టీలు ఉన్నారమ్మా. ఆ కులాలు ఎవరమ్మా? కేవలం మేమే ఉన్నామమ్మా. ఇంకా వేరే కులాలు అందరూ ఉన్నారు కానీ పండిత అటువంటి కులాలు వారి ఓసి కులాలమ్మా. రాగంగా అనే ఒక బీసీ కులం ఉందమ్మా తలతంపర్లు. మిగతా మూడు వేల మంది ఎస్టీలు అంటే మేమేనమ్మా. మమ్మల్ని రెండు వేల పదకొండు జనాభా లెక్కల్లో ఎస్టీగా నమోదు చేశారమ్మా. దాన్ని బేస్ చేసుకుని Tribal Welfare Department Assistant Secretary వారు చూడండమ్మా, Assistant Secretary Government Public Information Officer A P Secretary Hyderabad వారు Bentoria community people are living in the village of Kaviti Kanchili ఇచ్చాపురంలో నివసిస్తున్నారని ఇచ్చారమ్మా. దాన్ని బేస్ చేసుకుని డెబ్బై మూడు నుంచి డెబ్బై ఆరు వరకు, ఎనభై ఒకటి నుంచి ఎనభై ఎనిమిది వరకు, తొంభై తొమ్మిది రెండు వేల మూడు వరకు ప్రభుత్వ నిబంధనల మేర.
ଏଥର ହେଲେ ତୁମେ ଦୟାରୁ ଟିକେ କହିଲେ ମିଶି ତିନି ହଜାର ପେନସନ ପାଇଁକି କହିଲେ ଗୋଟେ ଲକ୍ଷ ଦଶ ହଜାର ଟଙ୍କାର ଘର ପାଇଁ ବୋଲିକିରି ଆମେ ଜାତିର ପାଖ କରୁନା। ଏନେ ବୋଲେ ତାଙ୍କେ କିସ ବୋଲଛେ? ଆମେ ବେନ୍ତୋଡ଼ିଆ ନାଇଁ ବୋଲଛେ। ବେନ୍ତୋଡ଼ିଆ ନାଇଁ ବୋଲେ ତାର ଅର୍ଥ କିସ? ମୋ ବାପାକୁ ତୁ ଜନ୍ମେଇନୁ ବୋଲିକିରି ସେତିକି ନା ନାଇଁ ନା ଆମ ବାପାକୁ।
ଆମେ ଜନ୍ମିଛୁ ନା ନାଇଁ ନା ଜନ୍ମିଛୁ ନା ଲୋକ ଜନ୍ମିବା ଲୋକ ହେଲେ ଗୋ ମାତ୍ର ମିଶି ଗୋ ମାତ୍ର ମିଶି କୁଚୁକୁଞ୍ଚ ନ ହଉକିରି ତିନି ହଜାର ପେନସନ ଟାକୁ ଲକ୍ଷ ହଜାର ଟଙ୍କାର ମୂଲ୍ୟ ଟାକୁ ଗୋଟେ ରେସନ କାର୍ଡ କିଏ ମିଶି ଦରେଲ ମିଶି କରୁକି କେମିତି ସେ କୁତେ କାଟ ପଡ଼ିଥିବା ବୋଲି ମୁଁ ଯାହାକୁ ବିଶେଷ ଲୋକ।